చూసారా, ఈరోజు మా డిన్నరు చపాతీ పుల్కా కాదండి, జీడిపప్పు కర్రీ. కాజు కర్రీ అంటారు, జీడిపప్పు కర్రీ అంటారు. చూడండి, క్లియర్ కనపడుతుందా?
కనిపిస్తుంది. ఇదిగో జీడిపప్పు కర్రీ అండి ఇవాళ మా ఇంట్లో.
మసాలా కర్రీ సూపర్గా ఉంటుంది. పావు కేజీ జీడిపప్పు, దబ్బపప్పు రెండు వందలేను. కానీ ఇది కర్రీ కానీ చేసుకుంటే మటన్ శాకాహారం కింద ఉంటుంది. మాంసాహారం చికెన్ మటన్ కన్నా కూడా ఇంకా సూపర్గా టేస్ట్ ఉంటుందండి. అయితే ఎప్పుడైనా ఒకసారి తినాలి, రెగ్యులర్గా తినకూడదు.
మా అమ్మమ్మ వాళ్ళైతే పచ్చి జీడికాయలు తెచ్చిచ్చేవాళ్ళు సంవత్సరం సంవత్సరం.
అయితే ఈ నానబెట్టుకొని చేసుకోవాలి
మాకు అవి దొరకవు కాబట్టి మనకి, అందుకని మనం షాప్లో జీడిపప్పు తీసుకొచ్చుకొని నానేసుకొని చేసుకుంటారు. కరెక్టేనా?
ఈ జీడిపప్పు కర్రీ. బాగుంది,
బాగుందా కూర? మాకు చాలా ఇష్టం అండి కూర అయితే మాత్రం.
తక్కువ ఖర్చు, ఎక్కువ టేస్ట్. పావు కిలో జీడిపప్పు దబ్బ పప్పు వచ్చి నూట నూట ఎనభై రూపాయలు ఉంటాయి. నలుగురు మనుషులు సరిపోద్ది. బాగా నానేసుకొని మసాలా వేసుకొని చేసుకుంటారు ఇది కర్రీ.
నేను అది ఫుల్ వీడియో నా ఛానల్లో పెడతాను, చూసేవాళ్ళు చూడండి.
చాలా టేస్ట్గా ఉంటుంది జీడిపప్పు కర్రీ.
ఆపను.
పొద్దునుంచి నేను డల్లుగా ఉన్నా, మధ్యాహ్నం ఆరోగ్యం బాగాలేకపోయినా పల్లీలు పచ్చడి సూపర్గా ఉంది. ఇప్పుడు జీడిపప్పు కర్రీ కూడా సూపర్గా ఉంది. మా వీడియోలు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
ఓ మంచి కామెంట్ చేయండి. Thank you అండి.
మీరు ఇచ్చే కామెంట్ మన లైఫ్ మారిసిద్ది.